మన జాతీయ పతాకం గురించి కొన్ని ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 1947 ఆగస్టు 15న మనకి ఇండిపెండెన్స్ డే వచ్చిన రోజు. ఆ రోజు మన జాతీయ పతాకాన్ని ముందుగానే పోల్కి మధ్య భాగంలో కట్టి ఉంచి కింద నుంచి పైకి ఎగురవేస్తారు. అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందని సింబాలిక్ గా చెప్పడానికి. మనకి స్వాతంత్రం వచ్చిన 3 సంవత్సరాల తర్వాత జనవరి 26న భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఆ రోజున మనం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. ఈ రోజున మన జాతీయ పతాకాన్ని ముందుగానే స్తంభం పైన కట్టి ముడివేసి ఎగరవేస్తారు. అంటే అప్పటికే భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది అని సింబాలిక్ గా చెప్పడానికి. మనకి స్వతంత్ర దినోత్సవం నాడు భారత ప్రధాని జాతీయ జెండాని ఎగురవేస్తారు. కానీ జనవరి 26 గణతంత్ర దినోత్సవం నాడు భారత రాష్ట్రపతి జెండాని ఎగురవేస్తారు. ఎందుకంటే ఆగస్టు 15న మనకి స్వాతంత్రం వచ్చినప్పటికీ భారత రాజ్యాంగం అమల్లోకి రాలేదు కాబట్టి భారతదేశానికి అప్పటికి రాష్ట్రపతి అనే పదవి లేదు. అప్పటికే చాచా నెహ్రూ గారు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయనే జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం ఇదే నియమాన్ని పాటిస్తూ వస్తున్నాం.